ఏంటి భాష వెళ్ళిపోయా?
పంపిస్తాం, వీళ్ళు పంపిస్తాం.
ఓకే
సరే, సైలెంట్ ఫోన్ సైలెంట్.
ఓకే అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశానికి ముఖ్య కారణం ప్రధానంగా రెండు విషయాలు. ఒకటి, బాపట్లకి సంబంధించి మాస్టర్ ప్లాన్ గురించి మరి ఈరోజు కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. అలాగే సూర్యలంక అభివృద్ధి విషయంలో గతంలో మనం చేసినటువంటి ప్రణాళికలు, ఆలోచనలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు, వాటి మీద కూడా కొన్ని విషయాలు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ముందుగా మాస్టర్ ప్లాన్ గురించి మనం మాట్లాడితే ఒక రకమైనటువంటి అపోహలు, భయాందోళనలకి గురి అయ్యేటువంటి పరిస్థితి ఈరోజు మన బాపట్లో కనబడుతూ ఉంది. కారణం, కొన్ని ఇది థర్డ్ పార్టీ ద్వారా తయారైనటువంటి ఇది ఇరవై సంవత్సరాలకు ఒకసారి మాస్టర్ ప్లాన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ మాస్టర్ ప్లాన్ మనం ప్రపోజల్స్ కూడా మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో కొన్ని సూచనలు, మనకు కావాల్సిన సూచనలు మనం కొన్ని చెప్పాం. తయారు చేసే బాధ్యత థర్డ్ పార్టీ మీద ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ మీద కానీ మన మన మీద కానీ ఉండదు. అది ప్రధానంగా తెలుసుకోవాలి. సరే, ఆ రోజు మనం పెట్టినటువంటి ప్రధానమైనటువంటి ప్రతిపాదనలు ఏంటి, ఈరోజు మాస్టర్ ప్లాన్లు ఏమున్నాయి అనేటువంటి అంశం చూస్తే కొన్ని అంశాలు నా దృష్టికి వచ్చినటువంటి కొన్ని అంశాలు వాటి గురించి మనం మాట్లాడాలంటే, ఆ రోజు మనం ప్రధానంగా ఈ రోడ్డు విస్తరణ కార్యక్రమంలో భాగంగా భావనారాయణ స్వామి గుడి నుంచి ఆంజనేయ స్వామి గుడి దాకా మనం విస్తరణ కార్యక్రమం చేసిన తర్వాత అప్పటికి అంత ముందుకే ఎనభై అడుగులు మాస్టర్ ప్లాన్లో ఉన్నది అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్తే దాన్ని అరవై అడుగులకి కుదించి పెట్టమని మనం ప్రతిపాదన పెట్టాం. సుమారుగా మనం యాభై ఐదు అడుగులు మనం విస్తీర్ దాన్ని ఆల్రెడీ మనం తీసుకొని చేయటం జరిగింది. ప్రజలు దీంట్లో గమనించాల్సింది ఏంటంటే, ఈ మాస్టర్ ప్లాన్లు అనేవి పీరియాడికల్గా ఇరవై సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. దాంట్లో ప్రొవిజన్ పెట్టినంత మాత్రాన ఏ ప్రభుత్వాలు కూడా మనకి కాంపెన్సేషన్ ఇవ్వకుండా, డబ్బులు ఇవ్వకుండా ఎక్కడికక్కడ వాళ్ళు స్వాధీనపరచుకోవటాలంటూ ఉండవు.
ఇప్పుడు మనం చూసాం, బాపట్లే చూసాం, నా చిన్నప్పటి రోడ్లు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయి. మరి నాకు వచ్చినటువంటి అవకాశంలో చేసినటువంటి విస్తరణలో భాగంగా ఆ రోజు ప్రభుత్వం నుంచి రిజిస్టర్డ్ వాల్యూ ఫోర్ టైమ్స్ వాళ్ళకి ఇచ్చే విధంగా టీడీఆర్ బాండ్స్ అని అవి ఇచ్చి కాంపెన్సేషన్స్ ఇచ్చి ప్రాపర్గా వాళ్ళతో మాట్లాడి చేసినటువంటి ఆ రోజు కార్యక్రమం ఒకసారి గుర్తు చేసుకోండి. రేపు ఎవరైనా చేయాలన్నా అంత ఎఫర్ట్ పెట్టాలి. అందుకని మాస్టర్ ప్లాన్లో పెట్టగానే రేపు వచ్చి ఎవరైనా కొట్టేస్తారేమో, తీసేస్తారేమో అనేటువంటి భయాందోళన మటుకు చెందాల్సినటువంటి అవసరం లేదు. సో ఇవాళ మనం గమనిస్తే భవానీశ్వరం గుడి నుంచి ఆంజనేయ గుడి దాకా ఎనభై అడుగుల రోడ్ పెట్టారని కొంతమంది చెప్తా ఉన్నారు. దాని మీద మనం ఖచ్చితంగా మన అబ్జెక్షన్ని రాతపూర్వకంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మున్సిపాలిటీ వాళ్ళకి తెలియజేస్తుంది. గతంలో కూడా నేను ఆల్రెడీ ఎవరైతే లైసెన్స్డ్ ప్లానర్స్ ఉన్నారో వాళ్ళందరినీ మనం కూర్చోబెట్టి ఆ దాని మీద చర్చించి సూచనలు కూడా ఇవ్వటం జరిగింది. మరి రేపు కూడా వాళ్ళు తీసుకొచ్చినటువంటి నా దృష్టికి తెచ్చినటువంటి వాటి మీద అబ్జెక్షన్స్ని మనం చూసి వాటన్నింటిని కూడా వాళ్ళకి సూచనలు ఇచ్చి వాళ్ళ ద్వారా అబ్జెక్షన్ కూడా ఫైల్ చేస్తారు. ఇప్పుడు పార్టీ ద్వారా కూడా ఒకటి ఫైల్ చేయడానికి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. పోతే ఈ స్టీల్ రోడ్డు సెంటర్ నుంచి మన పాత బస్ స్టాండ్ దాకా, పాత బస్ స్టాండ్ నుంచి పోలేరమ్మ గుడి దాకా అది వంద అడుగులు ఉంది, ఇది ఎనభై అడుగులు ఉంది. అంతా వంద అడుగులు ఉన్నట్టుగా దాంట్లో చెప్తా ఉన్నారు. అది కూడా మనం అబ్జెక్షన్ని మనం రైజ్ చేస్తా ఉన్నాం. ఎనభై అడుగులే ఉండాలన్న దాంట్లో డెబ్బై రెండు అడుగులు ఆల్రెడీ మనం చేసాం. ఎనభై అడుగులు ఉండాలనే దాని ప్రతిపాదన కూడా మనం పెట్టాం. అలాగే ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ఆంజనేయ స్వామి గుడి బ్యాక్ సైడ్ రోడ్డు అది హైవే దాకా హైవే దాకా దాన్ని నలభై అడుగుల రోడ్డు కింద మనం ఆ రోజు ప్రతిపాదించాం. ఈరోజు ఏదో అరవై అడుగుల రోడ్డు ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. దాని మీద కూడా మనం అబ్జెక్షన్ రైజ్ చేసి నలభై అడుగుల రోడ్డే ఉంచాలి అనేది మనం దాంట్లో ప్రతిపాదనగా తీసుకుని వెళ్తాం. అలాగే సత్యనారాయణ స్వామి గుడి, మన ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి అల్లూరి సీతారామరాజు విగ్రహం దాకా ఎనభై అడుగులు, అక్కడ నుంచి సూర్యలంక దాకా వంద అడుగులు, ఇవన్నీ కూడా దాంట్లో ఉండేటట్టుగా చేసాం. ఎందుకన్నా ఇంకా మించి మనం ఏదైతే జీబీసీ రోడ్డు నుంచి మల్లికార్జున బృందావనం మీదుగా ఉప్పరపాలెం గేట్ దాకా ఏదైతే మనం నలభై అడుగుల రోడ్డు ప్రపోజ్ చేస్తామో ఉప్పరపాలెం గేట్ దాకా, ఉప్పరపాలెం గేట్ నుంచి జములపాలెం గేట్ వరకు, దాన్ని ఉప్పరపాలెం గేట్ దాకా నలభై అడుగులు, ఉప్పరపాలెం గేట్ దగ్గర నుంచి జములపాలెం మెయిన్ రోడ్డుకు అది కూడా నలభై అడుగులు జములపాలెం గేట్ దాకా ఉండే విధంగా, అంటే అద్దాల మేడం రోడ్డు ముందర రోడ్డు రోడ్డు అది కూడా ఫార్టీ ఫీట్ ఉండే విధంగా మనం మాస్టర్ ప్లాన్లో పెట్టాం. అది అరవై అడుగులు అనేటువంటిది కొంత భయాందోళనకు గురి చేస్తూ ఉందన్న విషయాన్ని నా దృష్టికి వచ్చింది. నేను ఇటువంటి దాంట్లో ప్రధానంగా ఇంకొక సమస్య కూడా ఏంటంటే కమర్షియల్ స్ట్రీట్స్. దీంట్లో సహజంగా మనం చేసేది ఏంటంటే రెసిడెన్షియల్ ఏరియాస్లో ఏవైతే రెసిడెన్షియల్ ఏరియాస్ కింద ఉన్నాయో టౌన్ పట్టణాభివృద్ధిలో భాగంగా జనాభా పెరుగుదలని దృష్టిలో పెట్టుకొని కమర్షియల్ ఏరియాస్ని కొంచెం పెంచుకుంటూ పోతూ ఉంటాం. అంతేగాని ఒకసారి కమర్షియల్ ఏరియా కింద ప్రకటించిన తర్వాత దాన్ని రెసిడెన్షియల్ ఏరియాకి మార్చకూడదు. దీన్ని కూడా మేము ప్రత్యేకంగా చెప్పాము. ఎందుకంటే లాస్ట్ మాస్టర్ ప్లాన్లో ఈ ఉన్న ఉన్నటువంటి కమర్షియల్ రోడ్డు ఒకటే రోడ్డు మనకు ఉంది బాపట్ల చెప్పుకోవాలంటే కాట్ స్ట్రీట్ అంటాం, రథం బజార్ అంటాం. ఈ రోడ్లో ఒక పక్క రెసిడెన్షియల్ ఒక పక్క కమర్షియల్ పెట్టారు గతంలో. అలాగే జీబీసీ రోడ్డు ఒక పక్క రెసిడెన్షియల్ ఒక పక్క కమర్షియల్ పెట్టారు. అది మరి దాదాపు నాకు చిన్నప్పటి నుంచి నా ఊహ తెలిసినప్పటి నుంచి ఇవంతా కూడా కమర్షియల్ యాక్టివిటీ ఉండేటువంటివే. కాబట్టి వీటిని ఏవైతే ఒకసారి కమర్షియల్లో ఓవర్ ఏ పీరియడ్ కమర్షియల్ దీంట్లో యూసేజ్లోకి వచ్చాయో వాటిని ఎప్పుడు కూడా రివర్స్ చేసి రెసిడెన్షియల్లో పెట్టడం అనేది అక్కడ మళ్ళా అక్కడ అధికారులు అక్కడ అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికి దోహదపడుతుంది. కాబట్టి అటువంటి కార్యక్రమం చేయొద్దని, ఏవైతే కమర్షియల్లో ఆల్రెడీ ఉన్నాయో వాటిని కమర్షియల్ని కొనసాగించాలని ఖచ్చితంగా మనం దాని మీద కూడా మరి వాళ్ళకి చెప్దాం. అలాగే ఇంకా ప్రధానమైనటువంటి అంశాలైతే రాబోయేటువంటి రోజుల్లో దృష్టిలో పెట్టుకొని అటు ఉప్పరపాలెం వైపు మల్లికార్జున బృందావనం వైపు ఫార్టీ ఫీట్ రోడ్డు, ట్రాక్కి రెండు పక్కల రెండు పక్కల జీబీసీ రోడ్డును కనెక్ట్ చేస్తూ రెండు పక్కల ఫార్టీ ఫీట్ రోడ్డుని ప్యారలల్గా తీసుకొని రావాలి. డ్రైనేజ్ కనెక్షన్స్ కూడా ఇప్పుడే ఏవైతే మనం తోగాలువ మెయిన్ డ్రైన్ ఉందో వాటికి కనెక్ట్ చేస్తూ రెండు పక్కల కూడా తీసుకొని వెళ్ళాలనేది మనం ఆ రోజు మనం చేసినటువంటి సూచన. ఆ మేరకి దాన్ని నలభై అడుగులు మనం అడిగాం, దాన్ని అరవై అడుగుల కింద దాంట్లో పెట్టినట్టుగా మనం గమనించాం. కాబట్టి వాటిని ఆ రెండింటిని కూడా ఫార్టీ ఫీట్ పెట్టాలని, అలాగే మన హైవే నుంచి మన వెంకయ్య స్వామి గుడి దగ్గర నుంచి మరుప్రోలు వారిపాలెం నుంచి వచ్చేటువంటి రోడ్లో వెంకయ్య స్వామి గుడి దగ్గర నుంచి మనం కొత్త కోర్టు ముందరగా హెచ్పి గోడౌన్ దాకా ఉండేటువంటి రోడ్డును కూడా ఫార్టీ ఫీట్ రోడ్డు చేయాలనేది మనం పెట్టాం. దాంట్లో ఏదో రెండు మూడు ఇళ్ళు కూడా మధ్య అడ్డు వచ్చేటువంటి పరిస్థితి ఆ రోజు మనం మాట్లాడాం. ఆ రోజు వాళ్ళు కొంత సానుకూలంగానే స్పందించారు, కానీ యాక్షన్లకి ఆ సమయం చాలేదు, మనం వెళ్ళలేకపోయాం. ఎప్పటికైనా ఎందుకంటే మనం ఆ పక్క గ్రామాల్లోంచి వచ్చేటువంటి రోడ్లలో ప్రధానంగా వాళ్ళు వాడేటువంటి రోడ్డు మనం సత్యనారాయణ స్వామి గుడి రోడ్డుని ఎక్కువ వాడుకుంటూ ఉంటారు, పాండురంగపురం నుంచి వచ్చేటువంటి బళ్ళన్నీ కూడా. దీనికి అటు నుంచి వచ్చేటువంటి కూరగాయలు కానీ ఏమన్నా మార్కెట్కి వెళ్ళాలంటే తప్పనిసరిగా దానికి ప్యారలల్గా ఇంకొక రోడ్డుని మనం ప్రతిపాదించాలి. కాబట్టి ఆ రోజు మనం వెంకయ్య స్వామి గుడి దగ్గర నుంచి మనం పెయింటర్స్ కాలనీలోంచి మనం తీసుకుని వచ్చి ఈ జీ మన హెచ్పి గోడౌన్ దాకా కోర్టు ఎదుర వేసేటువంటి రోడ్డుని మనం ఆ రోజు ప్రపోజ్ చేసాం. అది కూడా నలభై అడుగుల రోడ్డు వేయాలన్నది మన సూచన. దీంతో పాటుగా టౌన్ మెయిన్ రోడ్డు నుంచి మెయిన్ రోడ్డు ఇప్పటికి మనం దీన్ని సుమారుగా డెబ్బై అడుగులు, ఎనభై అడుగులు, వంద అడుగులు చేసినా మళ్ళా యథాతథంగా అదే రష్ కనపడతా ఉంది. దానికి కారణం మరి వీటికి ప్యారల్గా రోడ్లు కూడా డెవలప్ కాకపోతే ఇది మళ్ళా ఎంత మనం చేసినా ఆ లోడ్ అలాగే కనపడుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తాం, దీంట్లో ప్రపోజ్ చేసిన దాంట్లో ఏదైతే తొవ్వుగాలు ఉందో తొవ్వుగాలకి రెండు పక్కల మరి జీబీసీ రోడ్డు నుంచి హైవే దాకా బైపాస్ దాకా రెండు పక్కల తొవ్వుగాలకి ఫార్టీ ఫీట్ రోడ్డు, అటొక ఫార్టీ ఫీట్ రోడ్డు, ఇటొక ఫార్టీ ఫీట్ రోడ్డు, రెండు ఫార్టీ ఫీట్ రోడ్లు తో మన అక్కడ హైవే దాకా తీసుకుని వెళ్ళి అక్కడ సర్వీస్ రోడ్డుకి కనెక్ట్ చేస్తే ఈ రోడ్లు అన్నీ కూడా ఈ మెయిన్ రోడ్ల మీద రద్దీ తగ్గి పక్కకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఉమారెడ్డి సరోజిని నగర్ దగ్గర నుంచి టీచర్స్ కాలనీ చివరి రోడ్డు వరకు దానికి కూడా ఫార్టీ ఫీట్ మనం సర్వీస్ రోడ్ లాగా తయారు చేసి దాన్ని కూడా మనం కొంత ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి. మరి ముందరంతా డొంక ఉంది, డొంకను చాలా వరకు మేము డెవలప్ చేసాం మా సమయంలో. దాన్ని పూర్తి స్థాయిలో కొంత ల్యాండ్ ఎక్విజిషన్ కూడా ఉంది, అది కూడా చేస్తే ఒకటి తొవ్వుగాల నుంచి రెండు రోడ్లు వెళ్ళి ఆ వాటికి కనెక్ట్ అవుతుంది. అలాగే ముందరున్నటువంటి రే మన ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి అరవై అడుగుల రోడ్డు ప్రధానమైన రోడ్డు ఏదైతుందో ఆ రోడ్డును కూడా తీసుకెళ్ళి హైవే దాకా కనెక్ట్ చేస్తే ఈ లారీల తాకిడి కానీ ఇతర వీటిని కూడా అటు నుంచి మనం వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రోడ్డుకి కనెక్ట్ చేయాలని ఆ రోజు మనం నలభై అడుగుల రోడ్డుని ఉమారెడ్డి సరోజిని నగర్ దగ్గర నుంచి మనం టీచర్స్ కాలనీ దాకా ప్రతిపాదన చేసాం. దాన్ని కూడా మనం ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని ఇవన్నీ కూడా కొన్ని అబ్జర్వేషన్స్. ఇవి కాకుండా నేను మన కమిషనర్ గారిని అభినందిస్తున్నాను. అట్లీస్ట్ ఇప్పటికైనా వాళ్ళు ఒక అవగాహన కార్యక్రమాన్ని పెట్టడానికి పూనుకున్నందుకు వారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం ఎప్పుడో చేయాల్సింది, ఇప్పటికైనా చేసిన దానికి సంతోషపడుతూ ఉన్నాం. అలాగే మరి వారిని నేను కోరుకునేది ఏంటంటే, ఇదేదో ఆఫీస్లో పెట్టి మమ అనిపించేదానికన్నా వార్డు స్థాయిలోకి వెళ్ళి ఆ వార్డు ఏ రకంగా మాస్టర్ ప్లాన్లో ఎఫెక్ట్ కాబోతూ ఉంది అంటే ఊరికే ఎవరికి తోచిన మాట వాళ్ళు మాట్లాడుకుంటూ గందరగోళాన్ని గురి చేయకుండా మనం ఆ వార్డు వరకు మాట్లాడితే వార్డు ప్రజలులోకి తొందరగా ఎక్కుతుంది. మా వార్డుకి మెయిన్ రోడ్ కనెక్ట్స్ ఎక్కడున్నాయి, లేకపోతే ఏ రకంగా ఈ వార్డులో ఏ ఏ రోడ్లు మాస్టర్ ప్లాన్లో ఉన్నాయి, ఎప్పుడు అభివృద్ధి చేస్తారు, ఏమవుతుంది. ఒకసారి మాస్టర్ ప్లాన్లో పెట్టినంత మాత్రాన జనరల్గా ఏంటి గవర్నమెంట్ ఇది మాస్టర్ ప్లాన్లో పెడితే అక్కడ జరిగేటువంటి డెవలప్మెంట్లో వాళ్ళు దానికి తదనుగుణంగా వాళ్ళకి వాళ్ళు వదులుకొని ఆ స్థలాన్ని వెనక్కి జరిగి ప్లాన్ తీసుకొని కట్టుకుంటాం. సహజంగా మనం చూస్తూ ఉంటే ఇప్పటిదాకా జరిగింది అదే. గవర్నమెంటే వచ్చి మొత్తం అక్విజిషన్ చేసి రోడ్లు ఫామ్ చేసే రోజులైతే అంత పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఏ గవర్నమెంట్ దగ్గర లేదు, ఇప్పటిదాకా అయితే లేదు. అంటే మాస్టర్ ప్లాన్లో ఉండేది పెడితే ఎందుకు పెడతామంటే అట్లీస్ట్ అక్కడ వచ్చేటువంటి భవిష్యత్ కన్స్ట్రక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని, లేదు రేపు వచ్చేటువంటి అక్కడ మల్టీ స్టోరీడ్ కాంప్లెక్సెస్ లేకపోతే అపార్ట్మెంట్స్ వాటన్నిటికీ కూడా దృష్టిలో పెట్టుకొని ఒక మాస్టర్ ప్లాన్ని తయారు చేస్తూ ఉంటారు. వాటిలో తప్పకుండా ప్రజలు వాళ్ళ వాళ్ళ అభ్యంతరాలు వార్డు స్థాయిలో ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళటం ద్వారా ఎక్కువ మంది ప్రజలు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ అవగాహన కలగడానికి ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్నంత మేరకు మరి ఒక ప్రతి వార్డులో కాకపోయినా రెండు మూడు వార్డులు కల్పన ఏదో ఒక రకంగా దీన్ని ఎక్కువ మందిని దీని మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది మాస్టర్ ప్లాన్ గురించి మనకున్నటువంటి ఇది. పోతే సూర్యలంక గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నేను అధికార పార్టీ నాయకుడిగా ఎన్నో ప్లాన్లు ఎన్నోసార్లు పబ్లిక్ మీటింగ్స్లో మాట్లాడాను, ప్రెస్ వారితో మాట్లాడాను. అక్కడ ఏ రకంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనలు ఎన్నో సందర్భాల్లో పంచుకున్నాం, ఎంతోమందితో మనం మాట్లాడాం. వాళ్ళందరి ఆలోచనలు తీసుకుని ఆ రోజు మనం ఆ డెవలప్మెంట్ని ఆ రోజు సుమారుగా పదిహేను ఎకరాలు నా సొంత డబ్బులు వెచ్చించి అక్కడ ఉన్నటువంటి పొదలు ఆ చెత్త చెదారాన్ని అంతా రిమూవ్ చేసి లోపల ఉన్నటువంటి సుమారుగా ముప్పై ఏడు మంది లోపల కాపురాలు ఉన్నారు చిన్న చిన్న గుడిసెల్లో వేసుకొని. వాళ్ళందరికీ అంతకుముందే గాది వెంకటరెడ్డి గారి టైంలో ఇళ్ల పట్టాలు ఇచ్చున్నారు. ఆ పట్టాల దగ్గర కరెంటు స్తంభాలు కరెంటు లేదు అంటే కరెంటు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు మనమే ఆ రోజు డిపాజిట్ చేసి వాళ్ళకి కరెంట్ ఇప్పించాం. రోడ్లు పల్లంలో ఉన్నాయంటే రోడ్లు ఎర్రమట్టి తోలిచ్చాం. వాళ్ళు ఇల్లు అక్కడి నుంచి మారాలంటే మనమే లేబర్ని ఇచ్చి వెహికల్స్ ఇచ్చి అక్కడి నుంచి షిఫ్ట్ చేసి వాళ్ళందరినీ కూడా అక్కడ మార్చాం. అక్కడ ఆ రోజు ఉన్నటువంటి షాప్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ఎన్యూమరేట్ చేసి పద్దెనిమిది షాపులు ఉంటే పద్దెనిమిది షాపుల్ని కొత్తగా నిర్మించి ఆ పద్దెనిమిది మందికే లాటరీ సిస్టంలో ఎక్కడ కూడా వివక్ష అనేది లేదు. ఆ రోజు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఆ రోజు ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ వాళ్ళందరినీ ఇంపార్టెంట్ వాళ్ళని కూర్చోబెట్టుకుని వాళ్ళ సమక్షంలోనే లాటరీ తీసి పద్దెనిమిది మందికి మనమే ఒక్క రూపాయి వాళ్ళది లేకుండా మొత్తం డబ్బులు నా సొంత డబ్బులు, పార్టీకి ప్రభుత్వానికి కూడా కాదు, నా సొంత డబ్బులతో వెచ్చించి ప్రభుత్వం మనం బయట నుంచి వచ్చేటువంటి పర్యాటకులు సముద్రం చూడటానికి వస్తారు, ఎక్కడ కూడా అడ్డంగా ఎక్కడ కూడా ఎవరు కూడా ఫీల్ కాకూడదు అని అన్నిటిని కూడా సముద్రముఖంగా పెట్టి దాన్ని ఎదురుకుండా ఆ చివరి షాప్ వాడికి కూడా వ్యాపారం జరగాలనేటువంటి ఉద్దేశంతో దాని ముందర రోడ్డు వేయించాం, దానికి స్ట్రీట్ లైట్ పెట్టాం, ముందుకు వెళ్ళి మళ్ళీ సముద్రానికి వెళ్ళటానికి రోడ్డు వేసాం. ఇవన్నీ కూడా అంటే దాంట్లో ఆ పద్దెనిమిది షాపుల్లో మొదటి షాప్ వాడికి ఎంత అవకాశం ఉంటుందో చివరి షాప్ వాడికి కూడా అంతే అవకాశం ఉండే విధంగా అంత వాళ్ళని చేసుకొని మనం చేసాం. ఇప్పటికే మాట వరుస చెప్తా ఉన్నాను, ఆ రోజు మనం వివక్ష లేకుండా చేసామన్న దానికి చెప్తున్నా. అంటే తర్వాత కొన్ని సందర్భాల్లో ఆ రోజు సతీష్ గారి దగ్గరికి వెళ్ళి మమ్మల్ని ఏదో వివక్ష చూపించారు, మాకు వెనకెత్తలు ఇచ్చారు, ముందరు ఇచ్చారు, కొన్ని మాటలు పుట్టించారు. తను కూడా పూర్తిగా స్టడీ చేయకుండా మళ్ళీ ఏవో కొన్ని షాపులు కట్టాడు. ఆ రోజు చెప్తాను ఊరికేనే ఒక మాట వరుసకి మొదటి షాప్ వచ్చింది శ్రీనివాస్ రెడ్డి అనేటువంటి వాడు. అతను పచ్చి తెలుగుదేశం, హ్యాండిక్యాప్డ్ పచ్చి తెలుగుదేశం. మరి అతనికి మొదటి షాప్ వచ్చింది, ఎవరు కావాలని ఇచ్చామా? ఏడో షాపు సాయి అనేవాడికి వచ్చింది, రకరకాలుగా వచ్చింది. ఎవ్వరు కూడా మా నాయకుల్లో ఆ రోజు కార్యక్రమంలో పాల్గొనేవాడు ఎవరికి కూడా ఒకళ్ళకి కూడా అదనంగా ఇంకొక షాప్ కట్టించినటువంటి పరిస్థితి లేదు. ఎవరైతే మేము ఎన్యూమినేట్ చేసామో వాళ్ళకే ఇచ్చాం. ఆ రకంగా ఒక నిబద్ధతతో పనిచేసాం, సమయం ఇచ్చాం. నేనే శాసనసభ్యుడని కూడా చూసుకోకుండా ఒక్కొక్క షాప్ దగ్గరికి నాలుగు సార్లు ఐదు సార్లు వెళ్ళాం, వాళ్ళని ఎడ్యుకేట్ చేసాం. వాళ్ళకు ఉన్నటువంటి బాధలు వాళ్ళకు ఉంటే చాలా కాలంగా ఉన్నాం, తీసేస్తే మనకి ఇస్తారో లేదో రకరకాల అపోహలు ఉంటాయి, వాళ్ళందరికీ కూడా భరోసా ఇచ్చాం. ఈరోజు కూడా అక్కడ ఉన్నటువంటి షాపులు వాళ్ళకి మనం పెట్టించి పెట్టాం. ఆ రోజు వాళ్ళకి చెప్పాను, ఇది కూడా తాత్కాలికమే, ఖచ్చితంగా పర్మనెంట్ ఏర్పాటు చేసినప్పుడు ఇక్కడి నుంచి మీరు వెళ్ళాలని చెప్పే మనం అక్కడ ఇచ్చాం. మరి దానికోసం మేము ఒక ప్రణాళిక తయారు చేసుకుని, అంటే ఆ ప్రాంతం అంతా కూడా సముద్ర తీర ప్రాంతంలో ఎటువంటి కట్టుబడులు కానీ ఎటువంటి అడ్డంకులు కానీ ఉండకూడదు, వచ్చేటువంటి వాళ్ళు ఆహ్లాదభరితంగా ఆ సముద్రాన్ని, ఆ ఇసుకని, ఇసుక దిన్నెల మీద కూర్చొని సమయం గడపడానికి రావాల్సింది తప్పించి అక్కడేవో రోడ్లో లేకపోతే షవర్సో పాత్వేసో లేకపోతే ల్యాండ్స్కేపింగ్ ఉండాలో తప్పించి అక్కడ ఎటువంటి కన్స్ట్రక్షన్స్ ఉండకూడదని ఆ రోజు పదే పదే చెప్పాను. ఆ క్రమంలోనే మనం ఎప్పుడైతే ఈ పదిహేడు పద్దెనిమిది షాపులు నేను కట్టించానో వీటిని సైక్లోన్ షెల్టర్కి సంబంధించి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఆ ఆ స్థలంలో దక్షిణ భాగంగా ఉన్నటువంటి ఖాళీ స్థలంలోకి వీటిని పర్మనెంట్గా కట్టి ఇద్దాం అనేటువంటి ఆలోచన ఆ రోజు చేసాం.
ఆ తర్వాత సతీష్ గారు మరి ఆ ఆపోజిట్గా మళ్ళా ఇంకొక పద్దెనిమిది షాపులు కట్టేటప్పటికి ఆ స్థలం చాలదని మెరైన్ పోలీస్ స్టేషన్ వెనకాతలు ఉన్నటువంటి సుమారుగా ఎకరం దాన్ని అంతకుముందు ఎవరెవరికి ఇస్తే అవన్నీ క్యాన్సిల్ చేయించి ఆ ఎకరాన్ని పంచాయతీ కిందే పెట్టి ఈరోజు పంచాయతీ వాళ్ళు పాట పెడతారు టోల్గేట్కి, పార్కింగ్కి, ఎక్కడ పార్కింగ్ పెట్టాలో చూపించరు. అలా కాదని దీన్ని మొత్తాన్ని లెవెల్ చేయించి ఆ రోజు కోటి రూపాయలు మనకి బీచ్ ఫెస్టివల్ కింద వస్తే సుమారుగా నలభై యాభై లక్షల రూపాయలు ఆ రోడ్ డెవలప్మెంట్కి ఈ స్థలం మొత్తాన్ని మెరగజేసి పైన వెట్ మిక్స్ వేసి రోలింగ్ చేసి పార్కింగ్కి ఉపయోగపడే విధంగా ఆ రోజు చేసాం. అదే స్థలంలో షాపింగ్ కాంప్లెక్స్ రావాలని అక్కడ ఉన్నటువంటి ముప్పై ఆరు షాపులు, ఆ ముప్పై ఆరు షాపులు ఒకటి రెండు షాపులు ఎక్కువ తక్కువ వాటన్నింటిని కూడా లోపలికి తీసుకొని వచ్చి సెంటర్లో పార్కింగ్ ఇచ్చి చుట్టూ కూడా షాపులు వచ్చే విధంగా, అలాగే లోపల బట్టలు మార్చుకోవటానికి కానీ లేకపోతే బాత్రూమ్స్ కానీ లేకపోతే క్లాక్ రూమ్ కానీ అన్నీ కూడా ఆ ఎకరం స్థలంలో ఆ దీంట్లో పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ కాంపౌండ్ వాళ్ళు దాటి ముందరకు వెళ్లకుండా దాన్ని ఆ లోపలే ఇవన్నీ కూడా అకామిడేట్ చేసే విధంగా మనం చేయాలని, అది పంచాయతీ కింద ఉంచి పంచాయతీకి ఆదాయం వచ్చే విధంగా అది నిలబడి ఆ ఏరియా అంతా మెయింటైన్ చేయాలంటే అంత ఆదాయం కూడా ఆ పంచాయతీకి సమకూరాలి. కాబట్టి పంచాయతీ నిధుల ద్వారా కొంత ప్రభుత్వ గ్రాంట్ ద్వారా తీసుకొచ్చి ఈ షాపింగ్ కాంప్లెక్స్ని మనం నిర్మించి వాళ్ళకి కొంత ఛార్జెస్ ఛార్జబుల్ దీని బేసిస్ మీద పంచాయతీ కూడా మరి ఆదాయం వచ్చే విధంగా చేయాలని ఆ రోజు మనం ప్రణాళిక చేసాం. ఈరోజు గౌరవ శాసనసభ్యులకి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా, ఆ రోజు జరిగిన విషయాలు మీరు నాతో మాట్లాడినా లేకపోతే ఒక చర్చా వేదిక పెట్టినా, నేనే కాదు నాకన్నా ఇంకా బాగా ఆలోచన చెప్పగల వాళ్ళు బాపట్ల చాలామంది ఉంటారు. వాళ్ళందరి సూచనలు తీసుకొని చేస్తే బాగుంటుందనేటువంటిది నా అభిప్రాయం. ఇవాళ తొంభై ఏడు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు బాపట్ల సూర్యలంకే కాదు సముద్ర తీర ప్రాంతం అంత డెవలప్మెంట్ కోసం అని అంటూ ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారు ఏంటి అనేది ఇంతవరకు ఎక్కడ కూడా ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ లేదు. మనం ఆ రోజు పెట్టుకున్నది ఆ తొంభై ఎనిమిది వంద కోట్ల ప్రణాళికలో కిషన్ రెడ్డి గారు ఆ రోజు టూరిజం టూరిజం శాఖ మంత్రిగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారి అనుమతితో వారి రికమెండేషన్తో మనం తీసుకొని వెళ్ళి లెటర్ ఇచ్చి వచ్చాం. మరి నాకున్న సమాచారం ప్రకారం ఇప్పుడు వచ్చినటువంటి ఆ ప్రతిపాదన దానికి సంబంధించిందని నేను అనుకుంటా ఉన్నాను. ఒకవేళ కాకపోయినా మా మేము అర్జెంటుగా దాన్ని క్లెయిమ్ చేసుకోవాల్సిన అవసరం మాకేం లేదు. మీరే తెచ్చారనుకున్నా మీరే తెచ్చారనుకున్నా పది మందితో మాట్లాడి అందరి ఆలోచనలు తీసుకొని ఇది శాశ్వతంగా జరిగేది కాబట్టి అంత డబ్బు మనం ప్రజల డబ్బు మనం ఖర్చు పెట్టబోతున్నాం కాబట్టి ఒకటికి నాలుగు సార్లు మనం అందరినీ చర్చించి చేస్తే ఎక్కువ మందిని భాగస్వామ్యం చేసి చేస్తే బాగుంటుందనేది నా సూచన. ఖచ్చితంగా ఆ రోజు మనం చేసినటువంటి ప్రణాళికలో మన ఆంజనేయస్వామి గుడి దగ్గర నుంచి ఫోర్ లేన్ సూర్యలంక దాకా వెళ్ళాలి.
సూర్యలంక నుంచి పొగురు దాకా అది సిక్స్టీ ఫీట్ రోడ్డు వెళ్ళాలి, టూ వే రోడ్డు కింద సిక్స్టీ ఫీట్ రోడ్డు వెళ్ళాలి. ఇది మనం దాంట్లో పెట్టుకున్నది. అలాగే మన మరుపురోడ్డు వాల్పూర్ నుంచి దేవినూతల, పాండురంగపురం, వాడరేవు దాకా అరవై అడుగుల రోడ్డు, వీటన్నింటిని కూడా దాంట్లో మనం ఆ రోజు పెట్టాం. ఈరోజు ఈ టైం గ్యాప్ వల్ల ఇవాళ వాళ్ళు చెప్పేది ఇదేదో మేము సొంతగా పెట్టాం, ఏదో దీనికి ఒక్కదానికే కాదు, ఇక్కడేవో బొమ్మలు పెట్టబోతున్నాం, ఇక్కడేవో చెట్లు పెట్టబోతున్నాం అని కొన్ని మాటలు మాట్లాడుతున్నారు. కొన్ని ఏవో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ చేస్తాం, కొన్ని బాత్రూమ్లు కడతాం, ఇవంటే మంచిదే. ఏం కడతారు, ఎక్కడ కడతారు అనేది ఇక్కడ ముఖ్యం. అక్కడ ఆ రోజు శాశ్వత టైంలో కొన్ని బట్టలు మార్చుకోవడానికి చుట్టు గుడిసెలు చేసి కట్టి ఉంచారు, అవి కూడా ఆ రోజు రిమూవ్ చేసాం. ప్లస్ ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి, వాటన్నింటిని కూడా తీస్తాం. ఇప్పుడున్నటువంటి బాత్రూమ్లు కూడా తీయటానికి మనం ప్లాన్ చేసాం. ప్రత్యామ్నాయంగా ఇక్కడ కట్టాకి తీద్దాం అన్నటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఆ ప్రతిపాదనను ఏర్పాటు చేసాం. మనం వచ్చే లోపల, ఈ డబ్బు వచ్చే లోపల మరి ప్రభుత్వం టైం జరపటం మీకు అవకాశం రావడం జరిగింది. ఒక్కసారి ఆ రోజు మేమేం ఆలోచన చేసాం, ఆ ఆలోచనలు మీకు నచ్చితే వాటిని అమలు జరపండి, లేకపోతే అందరూ ప్రముఖుల్ని పిలవండి, ఎవరైనా సూచనలు సలహాలు ఇవ్వగల వాళ్ళు ఉంటే వాళ్ళు ఇస్తారు. వాటిని ఎంతవరకు మీరు తీసుకొని వాటిని ముందరకు తీసుకెళ్ళగలిగితే ఎక్కువ మంది తృప్తి పడతారని. ఎందుకంటే చాలా దీర్ఘకాలంలో మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఎంతో ఖర్చుతో కూడుకున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఆలోచించి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీ ద్వారా సూర్యలంకలో ఇవాళ మేము చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధేస్తాం. ఆ రోజు నేను ఏదైతే బాధపడ్డానో, మేము అన్నిటి షాప్స్ తీసి సముద్రముఖంగా మనం ఆ రోజు పద్దెనిమిది షాపులు పెడితే దానికి ఎదురుకుండా పోయి కొంతమంది చెప్పినటువంటి మాటలు విని మళ్ళీ ఇంకొక పద్దెనిమిది షాపులు కట్టారు. అంటే సముద్రానికి అడ్డు ఉండొద్దు అని చెప్పాను. అదే కాకుండా ఇంకొన్ని షాపులు సముద్రముఖంగానే కట్టండి అని చెప్పారు. కాదు కూడదని ముందరే కట్టారు. అప్పటికే అక్కడ ఒక చర్చి ఉంది, ఒక గుడి ఉంది, వాళ్ళందరినీ శివాలయం ఉంది, అందరినీ రిమూవ్ చేసాం, అందరినీ కన్విన్స్ చేసి జరిపాం. అంటే అక్కడ ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా, ప్రజల గురించి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళని తీసినప్పుడు ఆ ప్లేస్ అంతా కూడా మనం ఖాళీగా ఉంచి వచ్చేటువంటి యాత్రికులకి ఆహ్లాదకరంగా ఉంచి ఒక చక్కటి పార్క్ డెవలప్ చేసి చేయాల్సినటువంటి అవసరం ఉన్నదనేటువంటి సంగతి తెలియజేస్తూ, మరి ఈరోజు పోయిందేం లేదు. ఇవాళ చూస్తూ ఉంటే మేము కట్టిన షాపులకి ఇంకొంచెం ముందర ఫిష్ ఆంధ్ర అని స్టాల్స్, టెంపరీ స్టాల్స్ పెట్టుంటే దానికి ఆపోజిట్లో ఇంకొక ఎనిమిది షాపులు పర్మనెంట్ కన్స్ట్రక్షన్, పెద్ద పెద్ద పిల్లర్లు వేసి కడుతున్నారు. ఏదో రెడీమేడ్ డబ్బాలు తీసుకొచ్చి పెట్టడం కాదు, రేపు అవసరం ఇక్కడి నుంచి అక్కడ మారుస్తానని అంటాం కాదు. బోల్డంత డబ్బు ఖర్చు పెట్టి అక్కడ ఒక ఎనిమిది షాపులు కన్స్ట్రక్షన్ ఆల్రెడీ మొదలైనట్టుగా నేను గమనించాను. వీటి అన్నింటినీ కూడా ముందరికి వెళ్ళే ముందర ఇంకొకసారి వీటి మీద యోచన చేయండి, దీనికి తగ్గట్టుగా వెళ్ళండి అని మీ ద్వారా తెలియజేసుకుంటాను.